Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? పెళ్ళింట్లో మామిడాకులు, అరటి స్తంభాలు, మల్లెపూలు, బంతిపూల పరిమళాలు ఇంకా వీడలేదు. కొత్త కోడలికి తలకి సాంబ్రాణి వేస్తుంది అలివేలు. కుర్చీలో కూర్చొని ఇబ్బందిగా చూస్తుంది రమ్య. నెలకొకసారైనా తలకు ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలివేలు. అలాగే అత్తయ్య గారు అని తల ఊపింది రమ్య. ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవడంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అమ్మా కారం దోశలా అన్నాడు వంశీ ప్లేట్ దగ్గరికి లాక్కుంటూ. అవును, నీకు ఇష్టం కదా అందుకనే చేశాం అంది అలివేలు కారం చట్నీలో నెయ్యి వేస్తూ. రమ్య ప్లేట్లో నెయ్యి వేయపోతే రమ్య వద్దండి అని చెయ్యి అడ్డు పెట్టేస్తూ, అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ. రమ్య మౌనంగా ఉండిపోయింది. మధ్యాహ్నం ఇయ్యాల వాళ్ళు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలను మడతలు వేసి పెట్టింది. సాయంత్రం స్నాక్స్కు పచ్చిమిరపకాయల్లో పప్పులు, వాము, ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరి పెట్టి రెడీగా ఉంచింది. అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు చేసింది. టీ రెడీ చేసింది. అయ్యో నేను కూడా చేస్తానండి, మీరొక్కరే ఎందుకు చేస్తారు అత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తయ్య గారు చేసిన టీ టిఫిన్ చూసి. పర్లేదులే, టిఫిన్ తిని మీరు పార్కు వెళ్ళి రండి అంది అలివేలు తనేం కష్టపడలేనట్లుగా. బజ్జీలు బాగున్నాయమ్మా అన్నాడు వంశీ. మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వాడ్చాను వంశీ, అలా చేస్తే కారం తగ్గుతుంది. ఈసారి నువ్వు చేసినప్పుడు అలా చేయి రమ్య అంది రమ్యతో. అలాగేనండి అంది రమ్య గబగబా తల ఊపుతూ. అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియ్యపురాలను చూసి రమ్య వాళ్ళ అమ్మ చాలా సంతోషపడింది. అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు అని ఆమెకు అర్థమైంది. రమ్య చెయ్యాలన్న పనేని మిగల్చడం లేదు అలివేలు. కొడుకు కోడలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకేసారిగా వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా వచ్చేవాళ్ళు. ఇదిగో రమ్య, నీ కబోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను. నోట్బుక్స్ విడిగా సర్దాను. నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో. ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తుంది. అలివేలు మాటలిని నువ్వెందుకమ్మా సర్దడం, రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ. పోనీలే వంశీ, కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంది అలివేలు రూమ్లో నుంచి బయటికెళ్తూ. రమ్య తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది ఏమనలేక.
రమ్య, ఆ సిల్క్ డ్రెస్ కింద పెట్టకు, సిల్క్ డ్రెస్సుల పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయి. ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అంది అలివేలు. ఒకరోజు రమ్య కబోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న ఆ పని ఆపి అలాగేనండి అని పెట్టినవన్నీ తీసి మళ్ళీ అన్నీ సర్దిద్ది ఒకంత కినుకుగానే రమ్య. ఇంకొక రోజు రమ్య, మీ రూమ్స్లో బుక్స్ అన్నీ కింద గోడ పక్కన ఉన్నాయి, డ్రెస్సెస్ అన్నీ కుర్చీలో వేలాడుతున్నాయి, అవన్నీ తీసి సర్ది పెట్టుకో, ఇంకో 10 నిమిషాల్లో పనిపిల్ల మీ రూమ్కు వచ్చి చిమ్ముతుంది అంది అలివేలు ఫ్రిడ్జ్ సర్దుతూ. సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో. ఒక్క నిమిషం అలివేలును చూసి అలాగే అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్ది మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య. అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ కోడల్ని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడల్ని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకొని సంతోషపడుతూ ఉంది అలివేలు. ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడా చెప్తూ ఉండేది. కానీ అత్తగారు తనే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకొని అన్నీ తనకి తెలిసేనట్లుగా అలా చెయ్యండి ఇలా చెయ్యండి అని చెప్తూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెం కూడా ఊహించడం లేదు అలివేలు. తనలాగా కాదు, కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోదు. రమ్య తన విసుగును బయటికి కనిపించకుండా గడుపుకొస్తూ ఉంది. అలా 2 సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో అలివేలు, రమ్య, పచ్చి కొబ్బరి చిప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయట పెడితే సులభంగా కొబ్బరి ఊడి వస్తుంది అంది పచ్చిమిర్చి తొడిమెలు తీస్తూ. మా పెళ్ళై 2 సంవత్సరాలైనా ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు కూరగలు కడగడానికి సింక్ దగ్గరికి తీసుకెళ్తూ అంది రమ్య. అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చుక్కలేనట్లుగా పాలిపోయింది. కాసేపు సోఫాలో అలానే కూర్చోండిపోయింది చేష్టలు అడిగినట్లు. నిజమే కదా, తానెందుకు అలా చెప్తుంది? తాను తప్పు చేస్తుందా? అడగందేం చెప్పడం లేదు, పొరపాటేనా? ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలు కంటి మీద కునుకు రాలేదు. మనసు గతంలోకి తొంగి చూస్తుంది. అలివేలు పెద్దగా చదువుకోలేదు. అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది. అత్తింట్లో కూడా అంతే. అలివేలు తోడికోడలు, అత్తగారికి మేనకోడలు. అందుకని తోడికోడల్ని అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు. అలివేలు అదంతా ఏమీ ఆలోచించేది కాదు.
తలొంచుకొని పనిచేస్తూ ఉండేది. అత్తగారు అలివేలుతో తక్కువగా, అది రాజసంగా మాట్లాడుతూ మేనకోడలిని పక్కన కూర్చోబెట్టుకొని కబుర్లు చెప్తూ ఉండేది. అలివేలుకు ఒంటరితనంగా అనిపించేది. చిరుతిండ్లు కూడా అలివేలుకి తెలియకుండా మేనకోడలికి ఇస్తూ ఉండేది అత్తగారు. అలివేలు చూసి చూడనట్లు ఉండేది. అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకొని తినేది కాదు. పల్లెటూరు నుంచి వచ్చిన తోడికోడలు కారం పచ్చళ్ళు బాగా తినేది. అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం ఇబ్బందిగా ఉండేది. అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వేయమని అడిగితే, నెయ్యంట ఆ లోపల గుట్లో ఉంది, తీసి వెయ్యమ్మా చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనకోడలితో. అందరి ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకు ఇబ్బందిగా ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండడం గమనించిన ఆమె నోటికి జడిసి ఎవ్వరూ ఇదేమిటని అడిగేవారు కాదు. అత్తగారు చూడకుండా అలివేలును సముదాయిస్తూ ఉండేవారు. అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పేది కాదు. కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకి చెప్పకుండా మేనకోడలికి రహస్యంగా చెప్తూ ఉండేది అత్తగారు. పల్లెటూరులో అందరి ముందు అలివేలుకు గర్వం ఎక్కువ, అందుకే అందరితో మాట్లాడదని చెప్తూ ఉండేది. అలివేలుకు చీరలు, బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందుకు అత్తగారికి తక్కువగా ఉండడం వలన అలివేలును చూసి ఉక్రోషపడేది. ఇవేమీ తెలియక అత్తగారు తననెందుకు వేరు చేస్తుందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది. తాను మేనగోడలు కాకపోవడం వలన తన పొరపాట అనుకుంటూ ఉండేది. అలా అడుగడుగున అత్తింట్లో అలివేలు ఇబ్బంది పడి ఉన్నందున తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడలిని తాను ఒక స్నేహితురాలుగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని, అన్ని పనులు చేసి పెడుతూ వంటల్లో తనకు తెలిసిన సహాయము మెలకువలన్నీ చెప్పాలని, సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది. అందుకే కొడుకు పెళ్ళవగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవటం మొదలుపెట్టింది. కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించలేకపోయింది. అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు 3 గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే, అయ్యో ఇంత ఎండలో వచ్చావెందుకు రమ్య, ఒక గంట ఆగి రావాల్సింది అంటూ పలచటి మజ్జిగలో నిమ్మకాయ, ఉప్పు, కొత్తిమీర వేసి తెచ్చి ఇచ్చింది. రమ్య తనను ఎదిరించి మాట్లాడింది. రమ్యను దూరంగా ఉంచాలి అని అలివేలు ఆలోచించనే లేదు.
ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వలన పడిన ఇబ్బందిని పూర్తిగా మర్చిపోయింది. మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగే చేస్తూ ఉండిపోయింది. 2 రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకు. అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెప్తూ ఉండేది. తను గబగబా పనిచేస్తుంది. అయ్యో రమ్య, పైజామాకు ఇస్త్రీ లేదు, ఉండు 5 నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళిపోవడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న పైజామా తీసుకెళ్ళి ఐరన్ చేసి ఇచ్చేది. రమ్య ఉదయం వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్ కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టి ఇస్తూ ఉండేది అలివేలు. రమ్య ఒక్కొక్క రోజు తింటుంది, ఒక్కొక్క రోజు వెనక్కి తెచ్చేస్తుంది. అది చూసి అయ్యో తినలేదే అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమ. రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది. ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉందా అనిపించింది ఉమకు. ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది. పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతుందే అని బాధపడింది ఉమ. అందుకే ఆ రోజు ఉదయము కొడుకు కోడలు బయటికెళ్ళిన తర్వాత అలివేలుతో, అలివేలు, ఈ విషయం తెలుసా? అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర గూటి బయలులో 7 ఎకరాల్లో తిమ్మమ్మ మర్రిమాను ఉందంట. అది గిన్నిస్ బుక్లో కూడా ఎక్కిందంట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా. అవునా? అది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు. మళ్ళీ కొద్దిసేపటికి అలివేలు, కోడల్ని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమా. అలివేలు చిన్నగా నవ్వింది. కానీ అందులో సంతోషం కనబడచలేదు ఉమకు. ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు కోడల్ని బాగా చూసుకుంటున్నావా అని అడిగితే తను కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగలా చెప్తూ ఉండేది. ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్తత కనిపిస్తూ ఉంది. అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురైందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగానే తెలుసు ఉమకు. వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు. వియ్యపురాలిని ఏమీ అనలేక మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంది అలివేలు వాళ్ళమ్మ. ఇప్పుడు తన కోడలి దగ్గర కూడా అలివేలుకు ఇబ్బందిగానే ఉందా అనిపించింది. అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కొని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేయాలనుకుంది ఉమ. నువ్వు చక్కగా చూసుకుంటున్నావు, బానే ఉంది. కానీ నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతుందా లేదా అని ఎప్పుడైనా గమనించావా? ఉమా మాటలు పూర్తవకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళ నీళ్లు తుడుచుకుంది గాని ఏమీ చెప్పలేదు. నువ్వేమీ చెప్పొద్దు గాని రమ్యకు ఇష్టముందా లేదా అని గమనించుకొని చేసుకో. లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరంట అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు, కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు. వాళ్లకు ఏదైనా అవసరం అయితే అడిగితే కాదనకుండా చెప్పు, అంతవరకు చాలు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టకు. అలివేలు భుజం మీద చెయ్యి వేసి అనునయంగా అంది ఉమా. అవును, అలాగే చెయ్యాలి అన్నట్లు నెమ్మదిగా తల ఊపింది అలివేలు. ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరికి వెళ్ళి మాటల మధ్యలో, రమ్య, అలివేలు నువ్వు అడిగినా అడగకున్నా, నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది, నీకు విసుగ్గా లేదా అంది నవ్వుతూ ఉమా. రమ్య ఒక్క నిమిషం ఉమ వైపు చూసి చిన్నగా నవ్వింది, కానీ ఏమీ చెప్పలేదు. రమ్య అలివేలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అందరూ నవ్వుతూ గలగలా మాట్లాడుతూ తిరిగేది. కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్తసరిగా మాట్లాడుతూ, మేనకోడలైన తన పెద్ద కోడలతో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలికే చెప్తూ తిండి తిప్పలు కూడా సరిగ్గా పెట్టకుండా అలివేలును వేరుగా చూసింది. అందుకే అలివేలు తన కోడలికి తాను పడ్డ కష్టాలు రాకూడదని, నిన్నొక స్నేహితురాలిగా చూసుకోవాలని, నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టం ఉందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చెయ్యాలనే ఉద్దేశంతోటే నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటుంది. అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదు. తాను చెయ్యకుంటే ఎలా అనుకుంటుందో గాని అలా చెయ్యడం వలన తనను అలుసుగా చూస్తున్నారని కానీ నువ్వు ఇబ్బంది పడుతున్నావని కానీ తను గమనించుకోవడం లేదు. నువ్వు పనిచేసే అవసరం లేదు, కానీ అలివేలు నిర్లక్ష్యం చెయ్యకు, అదెవరికి చెప్పుకోదు, మనమే గమనించుకోవాలి అని చెప్తూ కళ్ళు తుడుచుకుంది ఉమ. ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికి రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది. సారీ అత్తయ్య, మా అత్తయ్య ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారని అనుకున్నాను కానీ ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికని అనుకోలేదు. మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా, ఎప్పుడు ఏదో ఒకటి సలహా ఇస్తూ ఉంటారని. ఎంత బాధపడ్డారో కదా. మొదటి నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండి ఉండాల్సింది. ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను, మీరు దిగులు పడద్దు అంటూ ఉమ చేతి మీద చెయ్యి వేసింది రమ్య. సరేనా అన్నట్లు కొద్దిసేపటికి ఇద్దరూ తేరుకున్నారు. ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఉల్లిపాయల బుట్ట చూసిన అలివేలు, అయ్యో ఒక్క గడ్డ చెడిపోయింది ఇందులో, రోజు రోజు మనం ఎర్రగడ్డలు తీస్తున్నప్పుడంతా బుట్టలో ఏమైనా పాడైపోతున్నామేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్లో వేసింది. అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య, అవునత్తయ్య, చెడు వాసన వస్తే కానీ మనం కనుక్కోలేకపోతున్నాము. మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటానులేండి అంది అలివేలు వైపు చూస్తూ రమ్య. రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది, తర్వాత సంతోషపడింది. రమ్య కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఇదంతా చూస్తున్న ఉమా, అమ్మయ్య వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చెయ్యగలిగాను అనుకుంది తేలికపడ్డ మనసుతో. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Bujjamma Kathalu.